అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon Education Hub. So ఈ వీడియో అయితే ఈ ఆర్జీకేటీ సెట్ ఎవరైతే రాశారో, ఈ ట్రిపుల్ IT అడ్మిషన్స్కు ఎవరైతే సీట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఆల్రెడీ మనము దీనికోసం దీని గురించి సంబంధించి చాలా వీడియోస్ అయితే చేశాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి అనేది మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేశాము. సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఈ ఆర్జీకేటీ అడ్మినిస్ట్రేషన్ వారు, యూనివర్సిటీ వారు మన వెబ్సైట్లో అయితే ఇంకొక అప్డేట్ అయితే చేశారు, సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి అనే దాని గురించి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో ఏమేమి చెప్పుకున్నామని చూస్తే ఆర్జీకేటీ సెట్ మార్క్స్ మేమో కావాలని చెప్పాం, అలాగే ర్యాంక్ కార్డ్ కావాలి, హాల్ టికెట్ ఆఫ్ ఎస్ఎస్సి అంటే టెన్త్ స్టాండర్డ్ హాల్ టికెట్ కావాలి, అలాగే resident certificate issued by the local authority అంటే ఇది అనెక్సర్ టూ అని, అంటే మనము ఆల్రెడీ ఇదివరకు చెప్పుకున్నాము, ఇది మనకు ఎంఆర్ఓ గారు కానీ లేదంటే మనకు సచివాలయంలో కానీ ఇస్తారనేసి. సో అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్, అలాగే service certificate of the parent, ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళు అయింటారో వాళ్ళకైతే ఇది కావాలన్నమాట. అయితే ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్పాము. బట్ ఇంకొక పాయింట్ మనం ఏం చెప్పామంటే లాస్ట్ టైమే స్టడీ సర్టిఫికేట్ అనేది ఒకటి తీసి పెట్టుకోండి ఫోర్త్ టు టెన్త్, అది కొంత మీకు అందరికీ యూస్ఫుల్ అయితే ఉంటుందనేది చెప్పామన్నమాట. సో ఇప్పుడు ఈ వీటితో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయో మనం చూడాలి. బట్ ఇక్కడ వన్ బై వన్ మనం ఆల్రెడీ చూసుకుంటే one to four already read చేసేసాము, ఫైవ్ కూడా రీడ్ చేసాం. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాలి, వాళ్ళు క్యాస్ట్ ఏదో ఉన్న వాళ్ళు, ఓసీకి అయితే అక్కర్లేదు. బట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే కావాలి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే క్లెయిమ్ చేశారో వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే కావాలి. సో ఇంకా ఎవరైతే ఇప్పుడు ఈ పిహెచ్ కానీ, క్యాప్ కానీ, ఎన్సిసి కానీ, అలాగే స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించి కూడా ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే వాళ్ళకి అది యూజ్ అవుతుంది. ఇది కాకుండా ఇక్కడ మెన్షన్ చేయకుండా ఇప్పుడు కొత్తగా ఇంకొక పాయింట్స్, రెండు పాయింట్స్ అయితే యాడ్ చేశారు. ఆ రెండు పాయింట్స్ ఏంటంటే మనం చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఏం యాడ్ చేశారంటే ఎవరైతే candidates who wish to claim reservation for admission under this so and so category, అంటే బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ అయినా, క్యాప్ అయినా, ఎన్సీసీ, స్పోర్ట్స్, పిహెచ్, వీళ్ళు ఎవరైనా కానీ లోకల్ సీట్స్ అనేవి ఉంటాయి కదా వాళ్ళకందరికీ. సో ఈ లోకల్ సీట్ లోకల్ సీట్ల కోసము ఏం కావాలంట, స్టడీ సర్టిఫికేట్ కావాలి, ఒరిజినల్ ఒరిజినల్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, అలాగే స్టడీ సర్టిఫికేట్ కావాలి అనేది మెన్షన్ చేశారు. ఓకే, అంటే ఇప్పుడు స్టడీ సర్టిఫికేట్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కావాలి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ యాడ్ చేసింది మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది మెన్షన్ చేశారు. అంటే మైగ్రేషన్ సర్టిఫికేట్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఎవరైతే తెలంగాణ నుంచి ఆంధ్రాకు, అంటే మన రాష్ట్రము సో విడిపోయిన తర్వాత మనకు కొంత టైం అయితే ఇచ్చారు. అంటే జూన్ రెండు వేల పద్నాలుగులోపు రెండు వేల పదహైదు లోపల మనకు తెలంగాణలో హైదరాబాద్లో కానీ లేదంటే వేరే ఏదైనా జిల్లాల్లో తెలంగాణలో వర్క్ చేస్తున్న వాళ్ళైతే మన ఆంధ్రాకి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా మనకు మైగ్రేషన్ కిందకి వస్తారనమాట. అంటే ఎవరైతే ఇలా తెలుగు వాళ్ళు మన తెలంగాణ మన ఏపీకి చెందిన వాళ్ళు తెలంగాణలో ఇంతకుముందు వర్క్ చేస్తున్న వాళ్ళు మళ్ళీ ఏపీకి వచ్చిన వాళ్ళందరూ కూడా మైగ్రేషన్ సర్టిఫికెట్ అయితే సబ్మిట్ చేయాలి. అప్పుడు ఏ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చిన వాళ్ళు సే హైదరాబాద్ నుంచి విజయవాడకో లేదంటే గుంటూరుకో లేదా తిరుపతికో ఇలా వచ్చారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఆ తిరుపతి రీజన్కి వాళ్ళు లోకల్ అవుతారు, మిగిలిన వాళ్ళు విజయవాడ రీజన్కి లేదా గుంటూరు రీజన్కి లోకల్ అవుతారు. దానికి సంబంధించి మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే తీసుకుని వస్తే అప్పుడు వాళ్ళు ఆ రీజన్లో లోకల్ క్యాండిడేట్స్ కిందకి వస్తారనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే స్టడీ సర్టిఫికేట్ మ్యాండేటరీ, తర్వాత అలాగే ఒరిజినల్ కేటగిరీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా లోకల్ స్టేటస్ కిందకి వస్తాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు ఇక్కడ ప్రజెంట్ అయితే చెప్పలేదు, కానీ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కొంత ఖచ్చితంగా ఉపయోగం అయితే ఉంటుంది. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసి పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి మీకు రేషన్ కార్డ్ అనేది కూడా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ రేషన్ కార్డు ఉంటే ఇంకా మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే if any candidate fails to produce relevant certificate at the time of certificate verification and counselling is not eligible to get the admission under the reservation category and the local quota status. So కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఒరిజినల్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు లేదా స్టడీ సర్టిఫికేట్స్ కావచ్చు, ఇలాంటివి ఏమికైనా ఇవ్వక ఇవ్వలేకపోతే అప్పుడు ఆ పర్టికులర్ క్యాండిడేట్ లోకల్ కోటా కింద ఆ రిజర్వేషన్లో ఉన్న సీట్లకైతే అర్హులు కాదు అని క్లియర్గా చెప్పారు. సో ఇదండి విషయము. కాబట్టి మీరు ఎవరైనా సర్టిఫికేట్స్ ఇంకా స్టడీ సర్టిఫికేట్ కానీ లేదంటే కమ్యూనిటీ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్, అలాగే ఇలాంటివి ఏమైనా మైగ్రేషన్ సర్టిఫికేట్స్ ఇలాంటివి ఏమైనా మీకు లేకపోతే తీసి పెట్టుకోండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఓకే, అలాగే రేషన్ కార్డు కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ అడిగిన టైంలో మీకైతే I mean అవసరం అనమాట. అలాగే ఫొటోస్ త్రీ ఫొటోస్ అయితే పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే ఫొటోస్ ఆ టైంలో ఎనీ టైం అడగచ్చు అనమాట. సో ఫొటోస్ అయితే మీరు తీసి పెట్టుకోవాలి. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు ఆల్రెడీ ఇదివరకు చెప్పుకున్నట్టు three set of xerox copies అయితే ఉండాలి. సో ఇదండి విషయం. సో చాలా వీడియోస్ అయితే దీని గురించి చేశాము. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఆ ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఇంకేదైనా ఫర్దర్ అప్డేట్స్ ఉంటే మీకు ఖచ్చితంగా చేస్తాను. Thank you.